ఆయన రక్షణ ప్రణాళికని ఎవరు ప్రారంభించారు? దేవుడే ప్రారంభించాడు. అంటే ప్రారంభించినప్పుడు ఏం చేశాడు? ఇది భూమి పునాదులు వేయబడకముందే ఆయన గొర్రెపిల్ల, వధించబడిన గొర్రెపిల్ల అని రాయబడింది. మానవుడు పాపం చేశాడు అంటే ఆదాము గారు ఎలా తప్పు చేయగానే యేసుక్రీస్తుని ఎలా పంపించి ఆదాము హవ్వలకి యేసుక్రీస్తు పుట్టేసి వెంటనే యేసుక్రీస్తుని సిలువెక్కించవచ్చు కదా. ఎందుకు అన్ని జనరేషన్స్ వరకు యేసుక్రీస్తుని పంపలేదు ఆయన? కాలము పరిపూర్ణమైనప్పుడు, సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. గలతీ పత్రిక 4:4. ఎందుకు అంతకాలం తీసుకున్నాడు? కాలం పరిపూర్ణమైంది. ఆయన ఇనిషియేషన్ అనేది, తన కుమారుని పంపుట అనేది ఎప్పుడు కరెక్ట్ టైమో, ఎప్పుడు ఇది చేయాలో అప్పుడే చేశాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచి ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మనం అడగలేదు, ప్రభువా మేము పాపంలో కూరుకుపోయాం మమ్మల్ని రక్షించని ఏ మానవుడు అడగలేదు. ఆయనకైనే ఇనిషియేషన్ తీసుకున్నాడు, ఆయనకైనే చొరవ తీసుకున్నాడు, ఆయనే తన కుమారుని లోకంలో పంపించాడు. మొదటి యోహాను పత్రిక 4:19 అన్నారు, ఇదండి, ఆయనే మొదట మనల్ని ప్రేమించాను, మనం తర్వాత ప్రేమించాం. మనం ఇంకా శత్రువులమైనడుగా, రోమపత్రిక 5వ అధ్యాయం అంటే మనము పాపులమైనడుగా, మనము భక్తిహీనులమై ఉంటుండగా క్రీస్తు మన కొరకు మరణించాడు. ఆయన గ్రేట్ ఇనిషియేటర్. అంత మాత్రమే కాదు, సమయం కొరకు ఎదురు చూశాడు. స్వార్థం ఆలోచన చేయలేదు. తన సొంత కుమారుని ఇయ్య వెనిదీయలేనటువంటి దేవుడు. రోమపత్రిక 8వ అధ్యాయంలో దాన్ని చూస్తాం. ఆయన కొరిగిదేలే, ఆయన ఏమి దాచుకోకుండా మన కొరకు ఇచ్చాడు. ఆయన న్యాయసమ్మతంగా ఉన్నటువంటి దేవుడు చాలా క్రమబద్ధంలోనే ఇచ్చేశాడు. ఆయన చెప్పేదాన్ని ఎక్కడా కూడా ఏదండి డ్రామాలు వేసినట్లుగా ఇది చేయలేదు, కానీ చాలా స్పష్టంగా తన విధానాన్ని ఇది చేశాడు.